Peravali sisters channel కి స్వాగతం. ఏమండి, కరోనా మళ్ళా వచ్చి పడింది. జనమంతా అల్లో కల్లోలు అవుతున్నారు. మనం చేయగలిగిందల్లా ఈ టైంలో వ్యాక్సిన్ వేయించుకోవటం, మాస్క్ పెట్టుకొని బయట తిరగటం, ఇంకోటి మనం ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలండి. దానికి తగ్గ ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు దానికోసం నేను ఒక లడ్డు తయారు చేసి చూపిస్తాను. మీరు తయారు చేసి మీ పిల్లలకు పెట్టి మీరు తిని మంచి శక్తిని పొందండి. ఆ లడ్డు ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను, చూసి మీరు కూడా నేర్చుకొని చేయండి. ఈ లడ్డూకి ముందుగా కావాల్సింది పెసరపప్పు. పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో వన్ కప్పు, ఇది హాఫ్ కప్పు కొలతండి. దీంతో ఒక కప్పు తీసుకున్నాను. ఇవి దోరగా వేయించుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు. మీడియం ఫ్లేమ్ మీద వేగితేనే ఏదైనా టేస్టీగా ఉంటుందండి. ఇవి దోరగా వేయించుకుందాం. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి మాడిపోయి అంత టేస్ట్ రాదనమాట లడ్డు. దోరగా వేగినాయి. వీటిని ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకుందాం. అదే బండిలో మినువులు కూడా వేయించుకుందాం. మినువులు కూడా ఇదే కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. వీటిని కూడా దోరగా వేయించుకుందాం. మాడకుండా ఈ విధంగా తిప్పుతూ ఉండండి. దోరగా వేగినాయండి. వీటిని కూడా ఇందాక తీసుకున్న బౌల్లోకే తీసుకుందాం. మీకు వేగినట్టు గుర్తు ఏంటంటే కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి, అప్పుడే మీకు వేగినట్టు గుర్తు అన్నమాట. ఇప్పుడు సజ్జలు సజ్జలు కూడా వేయించుకుందాము. సజ్జలు కూడా ఇదే కప్పుతో వన్ కప్ తీసుకున్నాను. సజ్జలు కూడా దోరగా వేగినాయి. వీటిని కూడా బౌల్లోకి మార్చుకుందాం. అదే బండిలో ఇప్పుడు avise గింజలు వేయించుకుందాం. ఇట్లా ఏదన్నా పుల్ల పుడక ఉంటే తీసేయండి. ఇవి కూడా దోరగానే వేగాలండి. ఇవి నూగు పప్పులాగా చిటపట్లాడుతూ ఉంటాయి, జాగ్రత్తగా వేయించుకోండి.
ఇదిగో చూడండి ఎలా చిటపట్లాడుతున్నాయో. ఇప్పుడు వీటిని కూడా వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు రాగులు వేయించుకుందాం. అదే కప్పుతో కప్పు కొలతండి. ఇవి కూడా ఇందాకట్లాగే దోరగా వేయించుకొని ఆ బౌల్లోకి మార్చుకుందాం. అదే కప్పుతో ఓట్స్ని కూడా తీసుకొని దోరగా వేయించుకుందాము. ఓట్స్ కొంచెం తొందరగా వేగుతాయి కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేయించుకోండి. కూడా ఈ కప్పుతోనే కొలత తీసుకున్నాను, మీరు కూడా అదే విధంగా తీసుకోండి. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు కూడా వేయించుకోండి. అయితే ఇందాక తీసుకున్న బౌల్లో తీసుకోకుండా వేరే బౌల్లోకి మార్చుకుందాం. అదేవిధంగా తెల్ల నువ్వు పప్పు వీటిని కూడా దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలు తీసిన బౌల్లోకే వీటిని కూడా తీసుకోండి. ఇప్పుడు ఇవి కూడా దోరగా వేగినాయి. ఈ పల్లీలు తీసుకున్న బౌల్లోకే మార్చుకుందాం. ఇప్పుడు కప్పు గోధుమ పిండి. నా దగ్గర గోధుమలు లేవు, అందుకని గోధుమ పిండి వేస్తున్నాను. ఈ పిండి కూడా మాడకుండా దోరగా వేయించుకొని ఇందాక పప్పులన్నీ వేయించుకున్నాం చూసారా, ఆ బౌల్లోకి తీసుకోండి. అంటే ఈ బౌల్లోకి అన్నమాట. మీ దగ్గర గోధుమలు ఉంటే గోధుమలు వేసుకోండి, నా దగ్గర లేవు. ఈ గోధుమ పిండి కూడా దోరగా వేయించుకొని సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. మనం ఇందాక దోరగా వేయించుకున్న ఈ పప్పులన్నిటినీ మిక్సీలో మెత్తగా పొడి చేసుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని జల్లెడ పట్టుకుందాము. ఈ జల్లెడ పట్టుకున్నాక పలుకు వస్తుంది కదా, దాన్ని కూడా మరలా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఈ పప్పులన్నీ జల్లెడ పట్టుకున్న తర్వాత ఇప్పుడు పల్లీలు, నూగు పప్పు మిక్సీ పట్టుకొని ఈ పౌడర్లో కలుపుకుందాం. ఇవి ఇవి జల్లించుకునే అవసరం లేదండి, డైరెక్ట్ మిక్సీ వేసుకొని ఇందులో కలుపుకోవటమేను. ఈ పల్లీలు నువ్వులు ఇందాక పప్పులతో ఎందుకు కలపలేదంటే ఇది ఆయిల్ వస్తుందండి. ఈ పప్పుల్లో కలిపి వేసామనుకోండి సరిగ్గా మెదగదన్నమాట. అందుకోసం ఇవి సపరేట్గా వేసుకోవాలి. ఇందాక సపరేట్గా పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, అది కూడా కలుపుదాం. అందులోనే ఒక్క స్పూను యాలక పొడి, యాలక పొడి వేసిన తర్వాత ఫైనల్లో బెల్లం పొడి, ఆర్గానిక్ బెల్లం అండి. ఇది పౌడర్ రూపాన్ని దొరికిద్ది, మీరు తెప్పించుకొని కలుపుకోవచ్చు. మీకు తీపి ఎంత కావాలో చూసి వేసుకోండి. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకుందాం. పల్లీలు నువ్వులు ముద్దపడ్డాయి కదండి. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత అన్నీ కలిపి ఈ విధంగా పొడిగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కలుపుకున్న పౌడర్ని ఓ బాక్స్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మీకు కావలసిన వరకే లడ్డూలు చుట్టుకొని మిగతాది దాచిపెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇప్పుడు సగం పిండి ఈ బాక్స్లోకి తీసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండితో లడ్డూలు చుట్టి చూపిస్తాను. ఇందులో తగినంత నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా చేతికి అంటుకుంది కదండి, ఇది గీరేసి చుట్టుకోండి లడ్డు. ఇది చేతికుంటే లడ్డు సరిగ్గా రాదు. ఇప్పుడు ఈ చేతికి అంటుకున్నది ఏ విధంగా గీరేసి మరలా లడ్డు చుట్టుకోండి. మీకు నెయ్యి ఇంకొంచెం కావాలి అనుకుంటే నెయ్యి ఇంకొద్దిగా వేసుకుంటే బాగా ముద్దపడుద్ది. నెయ్యి అనేది, జీడిపప్పు అనేది మన ఇష్టం అండి. మన ఇష్టానికి తగ్గట్టు ఎంతైనా వాడుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు ఉంటే తక్కువ వాడుకోవచ్చు. ఇలాగే అన్ని లడ్డూలు చుట్టుకుందాం. మీకు కావలసిన సైజులో చుట్టుకోండి.
ఇదిగోండి లడ్డూలన్నీ ఈ విధంగా చుట్టుకున్నాను. ఇదిగోండి లడ్డూలు రెడీ అయినాయి. ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూశారు కదా. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉన్నాయో నాకు కామెంట్స్ లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారుగా ఫ్రెండ్స్, చెల్లి చేసిన బలవర్ధకమైన ఈ లడ్డూలు చేసుకొని మీ పిల్లలకి పెట్టి మీరు కూడా తిని మీ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఎప్పట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.